ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున వృత్రాసురుని వధ సందర్భంగా వారి ఇద్దరి యొక్క యుద్ధం గురించి విన్నాం. ఇంద్రుడు వృత్రాసురుని నిష్కపట వచనాలకు ఎంతో ముగ్ధుడవుతూ అతనితో యుద్ధం చేస్తూ అతని భుజాలను నరికివేస్తాడు. వృత్రాసురునిచే ఇంద్రుడు ఐరావతం కూడా మింగబడతారు. విశ్వరూపుడు ఉపదేశించిన నారాయణ కవచ ప్రభావంతో వృత్రాసురుని పొట్టను చీల్చుకుని బయటకు వచ్చి తన వజ్రాయుధాన్ని విసురుతాడు ఇంద్రుడు. ఆ వజ్రాయుధంకు వృత్రాసురుని మెడ కోయబడుతుంది. 2 సంవత్సరాల కాలం పూర్తిగా పడుతుంది ఆ మెడను కోయటం కోసం. శంకర భగవానుని చరణకమలాలపై మనసు లగ్నం చేసి యుద్ధం చేస్తున్న వృత్రాసురుని ప్రాణాలు శరీరం నుంచి ఆత్మస్వరూపమైన జ్యోతి చూస్తుండగానే భగవంతునిలో లీనమైపోయింది. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్న కథ సంక్షిప్తంగా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం 13వ అధ్యాయం. వృత్రాసుర వధ వల్ల బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంటుందని ఇంద్రుడు పారిపోవట. పరీక్షితుతో శ్రీ శుకమహర్షి ఇలా చెప్తున్నాడు. వృత్రాసుర వధ తరువాత ఇంద్రుడు తప్పించి మిగతా త్రిలోకవాసులు సంతోషించారు. ఇది విని పరీక్షిత్తు అడిగాడు, ఓ ముని, ఇంద్రుడికి శాంతి లభించనందునకు కారణం ఏమిటి? వినాలని ఉంది, చెప్పండి అని అతని సందేహాన్ని తెలుసుకుని శుకదేవుడు ఇలా చెప్పాడు. ఇంతకు ముందు ఋషులు వృత్రాసురుడిని చంపమని అడిగినప్పుడు ఇంద్రుడు వారికి ఇలా చెప్పాడు. ఇది వరలో విశ్వరూపుడిని వధించడం వల్ల వచ్చిన పీడని తప్పించుకుందుకు ఆ బ్రహ్మహత్యా ఫలితాన్ని స్త్రీలు, జలము, వృక్షాలు, భూమికి పంచిపెట్టాను. మళ్ళీ వృత్రాసురుడిని చంపితే వచ్చే ఆ బ్రహ్మహత్యా పాతకాన్ని ఎవరికి ఇవ్వను. అతని మాటలు విని ఋషులు ఇలా చెప్పారు, ఓ ఇంద్ర, మేము నీ చేత అశ్వమేధయాగం చేయించి ఆ పాతకాన్ని దూరం చేస్తాము. కాబట్టి నీ పాపం అంతా పోతుంది. నువ్వు ఏమీ భయపడవద్దు. నీకు మంచే జరుగుతుంది. నువ్వు శ్రద్ధతో వాసుదేవ భగవానుని పూజించు. అలా అయితే నువ్వు బ్రాహ్మణులతో సహా చరాచర జీవులెవ్వరికీ ఎవరిని వధించినా నీకు పాపం అంటుకోదు.
ఋషులు నచ్చజెప్పిన తర్వాత యుద్ధంలో ఇంద్రుడు వృత్రాసుర సంహారం చేశాడు. అప్పుడు వెంటనే బ్రహ్మహత్య ఇంద్రుడి వెంట పడింది. ఆ అసురహత్య చేసిన తదనంతరం ఇంద్రుడు చాలా సంతాపం చెందవలసి వచ్చింది. సాక్షాత్తు చండాలికలా రూపం ధరించి ఉన్న వృద్ధావస్థలో ఉన్నందువలన వణుకుతూ క్షయరోగంతో పీడింపబడుతున్న రక్తంతో తడిసిన వస్త్రాలు కట్టుకుని తన వెంటపడుతున్న బ్రహ్మహత్యను ఇంద్రుడు చూశాడు. ఇటువంటి బ్రహ్మహత్యను చూసి ఆకాశంలోనూ అన్ని దిశలలోనూ పరిగెత్తి తిరిగి వచ్చాడు. ఎక్కడా అతనికి శరణు దొరకలేదు. అప్పుడు శీఘ్రంగా మానస సరోవరం వెళ్ళి అక్కడ ఒక కమలం కాడలో సూక్ష్మరూపంలో ధరించి దాగుకొని ఉన్నాడు. జలంలోకి అగ్ని ప్రవేశించడం దుర్లభం కాబట్టి అతని అగ్ని ద్వారా అదే యజ్ఞభాగం అయిన అతని ఆహారం అందడం ఆగిపోయింది. అక్కడ రహస్యంగా ఇంద్రుడు ఉన్నంతవరకు విద్య, తపము మరియు యోగం యొక్క ప్రభావంతో నహుషుడు అనే రాజు ఇంద్ర పదవిని చేపట్టి స్వర్గాన్ని ఏలాడు. కానీ తర్వాత సంపద మరియు ఐశ్వర్యంతో వచ్చిన మదంతో మదాంధుడై ఆ నహుషుడు ఇంద్రాణిని అనుభవించాలని అనుకున్నాడు. అది తెలిసి ఇంద్రాణి అతనిని ఒక కొండ చిలువ యోనుల్లోకి ప్రవేశపెట్టింది. తదనంతరం ఇంద్రుడు బ్రహ్మహత్యా పాపము శ్రీహరి భగవానుడిని ధ్యానించడం వల్ల విధ్వంసం అయిపోయింది. మానస సరోవరంలో ఉన్నంతకాలము ఇంద్రుడిని రుద్రుడు మరియు విష్ణుపత్ని రక్షించారు. తరువాత బ్రాహ్మణుడు కౌరంపగా ఇంద్రుడు స్వర్గానికి వెళ్ళి బ్రహ్మ ఋషులచే అశ్వమేధ యజ్ఞానికి దీక్ష వహించాడు. ఇంద్రుడు చేసిన ఆ బ్రహ్మహత్య అశ్వమేధ యజ్ఞ ప్రభావం వల్ల పరమపురుషుడైన భగవంతుడి పూజ వలన నాశనమైపోయింది. ఓ రాజా, ఈ విధంగా మరీచి మొదలైన ముఖ్య ఋషులచే చేయించబడిన అశ్వమేధ యజ్ఞం వల్ల ఇంద్రుడి పాపమంతా దూరమై ఇదివరకటిలాగానే స్వర్గాన్ని ఏలసాగాడు. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో 13వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలోని 14వ అధ్యాయం చిత్రకేతు శోకం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.